Rava dosa రావడమే కష్టము. ట్రై చేసి ట్రై చేసి విసిగిపోతే ఒకసారి ఇలా మిక్సీ పట్టయితే rava dosa వేశారంటే చాలా పర్ఫెక్ట్గా స్టిక్ అయిపోకుండా దోశ మాత్రం చక్కగా వస్తుంది. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్ఫెక్ట్ rava dosa కోసం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం, రెండు స్పూన్ మినపగుళ్ళు, పావు స్పూన్ మెంతులు వేసుకొని, ఇవి ఎక్కువ టైం నానాల్సిన పని లేదు.
ఇలా
మనం ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగు అండ్ బ్యాటర్ కూడా పులవాలి. కొంచెం పులిస్తేనే బాగుంటుంది, ఎందుకంటే బియ్యం మినపప్పు వాడాం కాబట్టి ఒక గంట రెండు గంటలు నానినా సరిపోతుంది. చక్కగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ తీసుకొని శుభ్రంగా నీళ్లతో కడిగి నీళ్లు వేసి బియ్యం నానబెట్టుకున్నప్పుడే రవ్వని కూడా నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత బియ్యం మినపప్పు ఒకసారి శుభ్రంగా కడుక్కున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటరీగా వేయకుండా కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ కూడా మనకు అర్థమవుతుంది. రవ్వ దోశకు పల్చగానే ఉండాలి, కానీ గ్రైండర్ చేసేటప్పుడే మనం బాగా పల్చగా చేసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండదు. ఈ బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత కొంచెం పెద్ద బౌలే తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తాం కాబట్టి. ఆల్రెడీ బొంబాయి రవ్వలో మంచినీళ్ళే వేసుకొని యాడ్ చేసుకున్నాము. సో రవ్వ మొత్తం కూడా వాటర్తో సహా ఈ బియ్యం పిండిలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి, మనకి జారుగా ఉండాలి rava dosa కన్సిస్టెన్సీ. ఆ కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని వాటర్ కలుపుకోవాలి. ఇది పిండి పులిస్తే కొంచెం పొంగుతుంది కాబట్టి తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని నీళ్లు కూడా కలుపుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి కొంచెం ఫర్మెంటేషన్ అయితే ఉండాలి. ఇది ముందుగా ఫర్మెంట్ చేసినా పర్లేదు, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత అయినా పర్లేదు.
ఇలా ఉల్లిపాయ
రాత్రి అన్నీ యాడ్ చేసి పెట్టుకొని ఉదయం అయినా వేసుకోవచ్చు. రాత్రి మొత్తం బయట పులనిచ్చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని మనం
దోశ ప్యాన్ మీద స్ప్రెడ్ చేసుకోవడానికి వీలుగా గిన్నెతో తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టవ్ అంతా చిమ్మకుండా ఉంటుంది. ఇలా కన్సిస్టెన్సీ వాటర్ సరిపోకపోతే మొత్తం కూడా చాలా థిక్గా వస్తుంది. ఇంకొంచెం వాటర్ వేసుకున్నామంటే rava dosa మొత్తం హోల్స్ హోల్స్గా పల్చగా ఉంటుంది. అంత తెలియకపోయినా కూడా మనం ఒక్క దోశ వేసాము అంటే డిఫరెన్స్ అర్థమైపోతుంది. సో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో వాడే స్టవ్వులకి కానీ ఫ్లేమ్కి కానీ హై ఫ్లేమ్లో పెట్టేసామంటే దోశ కాలదు, ముక్కలు ముక్కలైపోయి ప్యాన్ కంటుకొని దోశ రాకుండా ఉండి ఇబ్బంది పడే కంటే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశ ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్ rava dosa అందరూ చేసేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.